ఇక పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో సమావేశమయ్యారు ఆక్వా రైతులంతా. ప్రస్తుతం ఎదుర్కొంటున్న ట్రంప్ సుంకాల సమస్యలు, ధరల స్థిరీకరణ సహా విద్యుత్ సబ్సిడీలపై కూడా చర్చ జరిగింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆక్వా రైతులంతా తరలివచ్చిన ఈ సమావేశానికి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, అలాగే PSC chairman Ramanjaneyulu, MP Beeda Mastan, జిల్లా కలెక్టర్ సహా పలువురు కూటమి నేతలు కూడా హాజరయ్యారు. ప్రభుత్వం ఆక్వా రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మన ఆంధ్రప్రదేశ్ ఆక్వాకల్చర్ క్యాపిటల్గా ఆల్రెడీ ఉంది. మరింత సుస్థిరంగా ఉండటానికి ఏమేమి చర్యలు కావాలో ఆ చర్యలన్నీ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఈ శాఖ అమాత్యుల సహకారంతో చేసుకుంటాం. రానున్నవి మంచి రోజులు. ఎవరో కూడా ఎటువంటి ఆందోళన దయచేసి చెందవద్దు అని ఒక ధైర్యం చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఈ క్రైసిస్ని ఆపర్చునిటీగా సంఘటితంగా మనం మలుచుకుందాం అనేది చెప్పడం కోసం ఇది ముఖ్యోద్దేశం.
ఏపీలో ఆక్వా రంగం వేగంగా వృద్ధిని సాధిస్తోంది. అదే సమయంలో రొయ్యల వినియోగం స్థానికంగా కంటే విదేశాల్లోనే అధికం. ప్రత్యేకించి అమెరికాకు ఏపీ ఆక్వా ఉత్పత్తులు భారీ ఎత్తున ఎగుమతవుతూ ఉంటాయి. అమెరికాలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నా కూడా అది వెంటనే ఆక్వా రంగంపై ప్రభావాన్ని చూపిస్తుంది. లేటెస్ట్ గా ట్రంప్ సుంకాలతో బెంబేలెత్తిపోయారు రైతులు. ఈ నేపథ్యంలోనే జిల్లా రైతుల సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు అప్డేట్స్ అందించడానికి. రవి, జిల్లా రైతుల సమావేశంలో ఎలాంటి చర్చ జరిగింది, ఏ డెసిషన్స్ తీసుకున్నారు?
అంటే పూర్తిగా అయితే ష్రింప్ ఎగుమతులకు సంబంధించి కేవలం ఇది సమస్య అనేది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి పరిమితమైంది కాదు, మొత్తం ఏపీలో ఉన్నటువంటి ఆక్వా పరిశ్రమలన్నిటికి సంబంధించినటువంటి వ్యవహారంగా కూడా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. గడిచిన 4 నెలలుగా కూడా ఆక్వా రైతుల్లో ప్రధానంగా రొయ్యలు పండించే రైతుల్లో చాలా తీవ్ర ఎత్తున పెద్ద ఎత్తున కూడా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రోడ్ల మీదకు వచ్చి రైతులు నిరసనలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే చాలా చోట్ల చాలా స్పష్టంగా కనిపించింది. అయితే వీళ్ళు ప్రధానంగా కోరుతుంది ఏంటంటే సీడ్ ధరలు ఏవైతే ఉన్నాయో, ఫీడ్ ధరలు ఏవైతే ఉన్నాయో అవి విపరీతంగా పెరిగిపోయినవి. వీటి భారంతో ఎక్కువ ఉత్పత్తి వ్యయం పెరిగిపోతుంది. అదేవిధంగా సీడ్లో కూడా నాణ్యత రావట్లేదని చెప్తున్నారు. ఇదే విధంగా మరోవైపున తాజాగా చూసుకుంటే ఇటీవల కాలంలో అమెరికాకు దాదాపుగా 60% రొయ్యలు ష్రింప్ విదేశాలకు ఎగుమతి అవుతుంటాయి, ఎక్స్పోర్ట్లందరూ కూడా ఎగుమతి చేస్తుంటారు. అయితే అక్కడ 25%, 26% పన్ను దిగుమతి సుంకాన్ని విధించడంతో పెద్ద ఎత్తున ఈ ఎక్స్పోర్ట్ కంపెనీలు కావచ్చు, ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు, రేట్లను బాగా తగ్గించేశారు. దాదాపుగా 50 నుంచి 60 రూపాయల వరకు కూడా రేట్లు పడిపోయాయి. ఈ క్రమంలోనే రైతాంగం దగ్గర ఉన్నటువంటి సరుకును కొనేందుకు కూడా ఎవరు ముందుకు రాని నేపథ్యంలో తీవ్ర స్థాయిలో నష్టాలు ఏర్పడిన పరిస్థితి. ఇలాంటి సందర్భంలో రైతుల్లో ఒక భరోసా కల్పించేందుకు క్షేత్రస్థాయిలో అసలు రొయ్యల రైతులకు సంబంధించిన సమస్యలు ఏంటి, దీన్ని ఒక ఆర్గనైజ్డ్గా ఏదైతే నెక్ ఏ విధంగా కోళ్ల పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యవహారాలను చూస్తుందో ఆ విధంగా మొత్తం పరిశ్రమ అంతా కూడా ఒక గూటి కింద తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ పరిష్కరించేందుకు కూడా ముందుకు తీసుకెళ్లే క్రమంలోనే ఈ సమావేశం జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా దీంట్లో డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజుతో పాటు పిఎస్సి చైర్మన్ రామాంజనేయులు, అదేవిధంగా ఏపీఐఐసి చైర్మన్ అయినటువంటి రాంబాబు, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు కూడా వచ్చారు. వచ్చి ఆయన ఇటీవల కాలంలోనే అంటే కొద్ది రోజుల క్రితమే ఫీడ్కి సంబంధించిన ధరను కేజీకి 4 రూపాయలు తగ్గించడం జరిగింది. అసోసియేషన్ పరంగా కూడా నిర్ణయం తీసుకున్నటువంటి జరిగింది. ఇక దీని 80 లక్షల రూపాయలు రాజ్యసభ ఆయన సొంత ఎంపీ నిధుల నుంచి కూడా ఇచ్చి భీమవరం కేంద్రంగా కూడా ఒక ప్రత్యేకమైన ల్యాబ్ను ఏర్పాటు చేసేందుకు కూడా ఎంపీ ముందుకు రావడం జరిగింది. ఇలాగా ఈ విధంగా కూడా ప్రతి ఒక్క సమస్యను కూడా రైతులకు వివరించడం ద్వారా, రైతులకు సంబంధించిన సమస్యలు తెలుసుకోవడం ద్వారా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు రైతులు పొందే విధంగా, రైతులకు సంబంధించి ఆదాయం పెరిగే విధంగా కూడా చర్యలు చేపట్టామని చెప్పేసి ఒక నమ్మకాన్ని వారిలో కల్పించేందుకు కూడా మొత్తం నాయకులందరూ కూడా ప్రయత్నం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక క్రాప్ హాలిడే దిశగా కూడా కొంతమంది రైతులు వెళ్తున్న నేపథ్యంలో వారిలో మనోధైర్యాన్ని నింపేందుకు, అదేవిధంగా భరోసాని కల్పించేందుకు కూడా చర్యలు చేపడుతున్నారు. ఇది కేవలం ఉండి నియోజకవర్గంలో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులతో మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో అధికారికంగా కూడా అమరావతిలో ఉన్నటువంటి ఆక్వా ఇండస్ట్రీ ఎవరైతే ఎక్స్పోర్టర్లు ఉంటారో వారితో పాటు వీరందరితో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి సరైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you Ravi.